హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రైతు బంధుపై ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. రైతు బంధుపై కీలక ప్రకటన అని ఇచ్చింది ఫ్రెండ్స్, అదేందో తెలుసుకుందాం. రైతు బంధుపై రేవంత్ సర్కార్ కీలక ప్రకటన. నలభై శాతం మందికి ఫ్రెండ్స్, వందల నలభై శాతం మందికి ఇస్తారా ఎట్లా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు బంధుపై కీలక ప్రకటన విడుదల చేసింది. ఉన్న లక్షలాది మంది రైతులకు పంట పెట్టుబడి కింద ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన ప్రతిష్టాత్మక పథకం ఇది. ఈ పథకం అమలు తీరుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్ర ప్రధాన కార్యదర్శి, వ్యవసాయ శాఖ కార్యదర్శి సహా రైతు బంధు అమలు ముడిపడి ఉన్న వివిధ శాఖల అధికారులు, విభా విభాగ విభాగాధిపతులు ఇందులో పాల్గొన్నారు. సమావేశం ముగిసిన అనంతరం దీనిపై ఒక ప్రకటన విడుదల చేశారు. తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటి వరకు రాష్ట్రంలో నలభై శాతం మందికి రైతు బంధు కింద నిధులు విడుదల చేసినట్లు వెల్లడించారు. ఇరవై ఏడు లక్షల మందికి రైతులకు సహాయం అందినట్లు పేర్కొన్నారు. మిగిలిన వారికి త్వరలో నిధులు విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యాసంగి పనుల్లో నిమగ్నమై అయ్యారని, దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు రైతు బంధు నిధులను త్వరితగతిన విడుదల చేయాలని తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి నిధులు పంపిణీ చేపట్టాలని సూచించారు. ప్రతిరోజు నిధుల పంపిణీ చేపట్టాలని పేర్కొన్నారు. సంబంధించిన సమగ్ర ప్రణాళికను అందజేయాలని, నిధుల విడుదలలో జాప్యం చోటు చేసుకోకూడదని అన్నారు. సంక్రాంతి పండుగ తర్వాత మరోసారి రైతు బంధు పథకంపై సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తానని తుమ్మల చెప్పారు. రైతాంగ సంక్షేమం, వ్యవసాయానికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని పునర్ పునరుద్ఘాటించారు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఉన్నప్పటికీ రైతు బంధు నిధులను విడుదల జాప్యం విడుదల జాప్యం ఉండకు ఏర్పడకూడదని తుమ్మల పేర్కొన్నారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సోమవారం నుంచి నిధులు విడుదల చేయాలని చేపట్టాలని, అర్హుడైన ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకం కింద లబ్ధి పొందాల పొందాల్సి ఉంటుందని అన్నారు.